అరచింటూ ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, గౌరవయుక్తంగా ఉత్తీర్ణులు అవ్వాలి అంటే బుద్ధియోగము కొద్దిగా ఎటు వెళ్ళరాదు. ఒక్క బాబా స్మృతి మాత్రమే ఉండాలి. దేహాన్ని స్మృతి చేయువారు ఉన్నత పదవిని పొందలేరు. అన్న బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, అన్నిటికన్నా ఉన్నతమైన గమ్యం ఏది? ఆత్మ జీవించి ఉండగానే మరణించి ఒక తండ్రి సంతానంగా అవ్వాలి. ఇతరులెవ్వరూ గుర్తుకు రాకూడదు. దేహాభిమానం పూర్తిగా తొలగిపోవాలి. ఇదే అన్నిటికన్నా శ్రేష్టమైన గమ్యము. నిరంతరం ఆత్మాభిమాని స్థితి ఉండాలి. ఇదే గొప్ప గమ్యం. దీని ద్వారానే కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకుంటారు. మీరు ప్రేమ సాగరులు అని పాట పాడుతున్నారు పిల్లలు. అరే చింటూ, ముఖ్యమైన విషయం ఒకటే బాబా చెప్తారు. బాబాను స్మృతి చేయాలి, వారసత్వాన్ని స్మృతి చేయాలి. తండ్రికి జ్ఞానసాగరుడు అనే మహిమ కూడా ఉంది. ఎన్ని పాయింట్లు అర్థం చేయిస్తారు, ఎన్ని పాయింట్లు జ్ఞాపకం ఉండవు. సారము బుద్ధిలో ఉండిపోతుంది. చివరికి మన్మనాభవ అనే సారము మిగిలిపోతుంది. జ్ఞానసాగరులు అని కృష్ణుణ్ణి అనరు. వారు రచన రచయిత యొక్క ఒక తండ్రి మాత్రమే. అందరికీ వారసత్వమును ఇచ్చేది తండ్రి. వారే ఆత్మలను ఇంటికి తీసుకువెళ్తారు. తండ్రి మరియు ఇతర ఆత్మల ఇల్లు శాంతిధామం. విష్ణుపురమును తండ్రి ఇల్లు అని అనరు. బాబా మరియు ఆత్మల మధురమైన ఇల్లే శాంతిధామం. ఇల్లు మూలవతనము. ఆత్మలన్నీ అక్కడే నివసిస్తాయి. ఈ విషయాలన్నీ తెలివైన పిల్లలే ధారణ చేస్తారు. ఇంత విస్తారమైన జ్ఞానము ఎవరి బుద్ధిలోనూ ఉండదు. ఇన్ని పేజీలు కూడా రాయలేరు. ఈ మురళీనంతా ప్రోగు చేస్తూ పోతే ఈ హాలంతా నిండిపోతుంది. ఆ చదువులో కూడా ఎన్ని పుస్తకాలు ఉంటాయి. పరీక్ష పాస్ అవుతూనే సారము బుద్ధిలో కూర్చుంటుంది. బ్యారిస్టర్ పరీక్షను పాస్ చేయగానే దాని వలన ఒక జన్మకు అల్పకాల సుఖం లభిస్తుంది. అది వినాశీ సంపాదన. మీరు ఈ తండ్రి అవినాశీ సంపాదన భవిష్యత్తు కొరకు చేయిస్తున్నారు. 100 మంది వైద్యులు వెంట ఉన్న పరలోక ప్రయాణాన్ని ఆపలేరు. నువ్వు చేసిన కర్మ ఫలం అనుభవించక తప్పదు. అందుకే బతికి ఉన్నప్పుడే నలుగురికి మంచి చేయడం నేర్చుకో. ఆ పుణ్యఫలమే కడవరకు నీ తోడు ఉంటుంది. అన్న తండ్రి సదా చెప్తూనే ఉంటారు, పురుషార్థం చేస్తూ ఉండండి, సోమరులుగా అవ్వకండి. పురుషార్థం ద్వారా డ్రామానుసారం వీరి సద్గతి ఈ విధంగా ఇంత మాత్రమే జరుగుతూ ఉందని అర్థం చేసుకోబడుతుంది. మీ సద్గతి కొరకు శ్రీమతానుసారం నడుచుకోవాలి. టీచరు మతానుసారం విద్యార్థి నడుచుకోలేదంటే దేనికి పనికిరాడు. అందరూ నంబర్ వారు పురుషార్థానుసారంగా ఉన్నారు. ఒకవేళ మేము ఇది చేయలేము అంటే ఇంకేం నేర్చుకుంటారు? నేర్చుకుని తెలివైన వారిగా అవ్వాలి. వీరు బాగా అర్థం చేయిస్తారు అని అందరూ అనాలి. కానీ ఆత్మ జీవిస్తూ ఉండి మరణించి ఒక్క తండ్రి వారిగా అవ్వాలి. ఇంకెవరూ గుర్తు రాకూడదు. దేహాభిమానము పూర్తిగా వదిలిపోవడమే ఉన్నతమైన గమ్యము. అంతా మర్చిపోవాలి. పూర్తి ఆత్మాభిమాని స్థితి తయారవ్వాలి. ఇదే శ్రేష్టమైన గమ్యము. అక్కడ ఆత్మలు అశరీరిగానే ఉంటాయి. ఇక్కడకు వచ్చి శరీరాలను ధరిస్తాయి. ఇప్పుడు ఇక్కడ దేహంలో ఉంటున్న స్వయాన్ని అశరీరిగా భావించాలి. ఇది చాలా పెద్ద కష్టము. స్వయాన్ని ఆత్మగా భావించి కర్మాతీత స్థితిలో ఉండాలి. సర్పానికి కూడా తెలివి ఉంది కదా. ఒక పాత పొరను వదిలి కొత్త దానిని ధారణ చేస్తుంది కదా. కావున మనము దేహాన్ని ఎంతగా తొలగించుకోవాలి, అనగా దేహాభిమానాన్ని ఎంతగా తొలగించుకోవాలి. మూలవతనంలో మనము ఆత్మాభిమానులుగానే ఉంటాము. ఇక్కడ దేహంలో ఉంటున్న స్వయాన్ని ఆత్మగా భావించాలి. దేహాభిమానము అంతమైపోవాలి. అరచింటూ తండ్రి చెప్తున్నారు, పురుషార్థం చేసేవారిని అనుసరించాలి. ఇతను కూడా పురుషార్థియే కదా, అనగా బ్రహ్మబాబా. ఇలా చాలా విచిత్రమైన జ్ఞానము ప్రపంచంలో ఈ జ్ఞానము ఎవరికీ తెలియదు. ఆత్మ ఎలా పరివర్తన అవుతుందో ఇది ఎవరి బుద్ధిలోనూ కూర్చోదు. ఇది అంతా గుప్తమైన శ్రమ. బాబా కూడా గుప్తమే. మీరు రాజ్యమును ఎలా ప్రాప్తి చేసుకుంటారు? యుద్ధము, జగడాలు మొదలైనవేవీ లేవు. ఇది కేవలం జ్ఞాన యోగాల విషయము మాత్రమే. మనము ఎవరితోనూ యుద్ధము చెయ్యము. మనము ఆత్మను పవిత్రంగా చేసుకునేందుకు కష్టపడాలి. ఆత్మ పతితము అయ్యే కొలది శరీరము కూడా పతితమైన దానినే తీసుకుంటూ పోతుంది. మళ్ళీ ఆత్మ పావనంగా అయ్యి వెళ్ళాలి. ఇది చాలా కష్టము. బాబా ఎవరెవరు ఎంత పురుషార్థము చేస్తున్నారో తెలుసుకోగలరు. ఇది శివబాబా బండారము. శివబాబా బండారంలో మీరు సేవ చేస్తున్నారు. సర్వీస్ చేయలేదు అంటే చాలా చిన్న పదవిని కూడా పొందలేరు. సేవ చేసేందుకే తండ్రి వద్దకు వచ్చారు. సర్వీసే చేయలేదు అంటే ఏ పదవి లభిస్తుంది? ఈ రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఇందులో నౌకర్లు, చాకర్లు మొదలైన వారు కూడా తయారవుతారు కదా. ఇప్పుడు మీరు రావణునిపై విజయము పొందుతారు. ఇది తప్ప ఇంకే యుద్ధము లేదు. ఇదంతా అర్థం చేయించబడుతుంది. ఇవి ఎంత గుప్తమైన విషయాలు. యోగ బలంతో విశ్వచక్రవర్తి పదవిని మీరు తీసుకుంటారు. లోకము కాటిలో కలిసిపోయిన వారిని గుర్తుపెట్టుకోదు. 10 మంది గుండెకోటలో నిలిచిపోయిన వారినే గుర్తుపెట్టుకుంటుంది.
అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఏ దేహదారి పైన ఆకర్షణ ప్రేమ ఉంచుకోరాదు. శరీరాన్ని స్మృతి చేయడం కూడా భూతాలను స్మృతి చేయడం వంటిదే. కావున ఎవరు వారి నామరూపాలలోనూ చిక్కుకోరాదు. మీ దేహమును కూడా మరిచిపోవాలి. భవిష్యత్తు కొరకు అవినాశి సంపాదనను జమ చేసుకోవాలి. వివేకవంతులుగా అయ్యి జ్ఞాన పాయింట్లను బుద్ధిలో ధారణ చెయ్యాలి. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తున్నారో దానిని అర్థం చేసుకుని ఇతరులకు వినిపించాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, కల్ప కల్పము యొక్క విజయులము అనే స్మృతి ఆధారంగా మాయా శత్రువును ఆహ్వానించే మహావీర్ విజయీ భవ. మహావీర్ విజయీ పిల్లలు పరీక్ష పేపరును చూసి భయపడరు. ఎందుకంటే త్రికాలదర్శులైన కారణంగా మేము కల్పకల్పము విజయము పొందిన ఆత్మలము అని వారికి తెలుసు. మహావీరులు ఎప్పుడూ బాబా నా వద్దకు మాయను పంపించకండి, కృప చూపించండి, ఆశీర్వదించండి, శక్తిని ఇవ్వండి, ఏం చెయ్యాలి, ఏదైనా దారి చూపించండి అని అనరు. ఇలా అనడం కూడా బలహీనతే. మహావీరులైతే శత్రువును రా, నేను విజయం పొంది విజయిగా అవుతాను అని ఆహ్వానిస్తారు. సమయం యొక్క సూచన ఏమంటే సమానంగా అవ్వండి, సంపన్నంగా అవ్వండి అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.